తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరుకు చెందిన సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు కట్టా సుధాకర్ రెడ్డి పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను పార్టీ అధిష్టానానికి పంపించారు. సుధాకర్ రెడ్డితో పాటు నాయుడుపేట జెడ్పీటీసీ కట్టా జ్యోతిరెడ్డి, మేనకూరు సర్పంచ్ సురేష్, అత్యవరం ఎంపీటీసీ శేఖర్, నాయుడుపేట మాజీ ఉప ఎంపీపీ నల్లూరు కస్తూరాయలు సైతం వైసీపీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యక్తిగత కారణాల వల్ల పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. త్వరలోనే తమ అనుచరులతో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా కట్టా సుధాకర్ రెడ్డి వెల్లడించారు.
ముందు వాళ్ళు మాట్లాడతారు, మన కస్తూరే మాట్లాడతారు.
నా ఒక్కరు కింద దించండి.
అందరూ కూడా అన్ని పార్టీల సహకారంతో రాజశేఖర్ రెడ్డి గారి ఒక అండదండలతో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజ్యలక్ష్మి గారి మరియు ఆనం రామనారాయణ రెడ్డి గారి వీళ్ళందరి కృషితో ఇక్కడ సెస్ కానివ్వండి, ఇండస్ట్రియల్ పార్క్ కానివ్వండి నిర్మాణాలు చేసుకున్నాం. గ్రామం అంతా ఐక్యతతో ఆ అందరి ఫ్యాక్టరీ యాజమాన్యాలకి సహకరించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కూడా కలగనీయకుండా ఈ రాష్ట్రంలో best S E Z, best industrial estate ఏది అంటే మేనకూరు అనేటువంటి ఆ చీఫ్ మినిస్టర్ ఆఫీసులు అడిగినా కూడా చెప్తారు. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా డెవలప్ అయింది. ఇప్పుడు అనేక చాలా పెద్ద కంపెనీలు, నయారా ఎనర్జీ యాభై ఎకరాలతో, అదేవిధంగా ఇంకొకటి నూట డెబ్బై రెండు ఎకరాలతో ప్రైమ్ ప్రీమియర్ నూట డెబ్బై ఐదు ఎకరాలతో అది కూడా రావడం జరిగింది. అదేవిధంగా వంద ఎకరాలతో బిర్లా ఆదిత్య బిర్లా గ్రూప్ కూడా నిర్మాణం చేస్తున్నారు. ఇంకా కూడా అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు నిర్మాణ దశలో ఉన్నాయి. బహుశా ఆంధ్ర రాష్ట్రంలోనే ఇన్ని ఫ్యాక్టరీలు వచ్చినటివి, ఇన్ని పెద్ద అతిపెద్ద శ్రీ సిటీ చిన్న చిన్న ఫ్యాక్టరీలు, అంత పెద్ద ఫేమస్ ఇండస్ట్రీస్ లేవు. మేనకూరులో ఉన్న ఇండస్ట్రీస్ చాలా పెద్దవి.